Welcome to burning topic. నేను నేత్ర. బతకడానికని ఉత్తరప్రదేశ్ నుండి వచ్చిన ఇద్దరు కుర్రాళ్లు హైదరాబాద్ లో సెలూన్లు పెట్టుకున్నారు. హెయిర్ కటింగ్ బిజినెస్ బాగానే జరుగుతోంది. బట్ హైదరాబాద్ లో అంతకంటే మంచి బిజినెస్ మరొకటి ఉందని ఇక్కడికి వచ్చాకే తెలిసింది వాళ్ళకి. అదే గన్ బిజినెస్. బీహార్లో తుపాకులు ఎక్కడ దొరుకుతాయో తెలుసు అనుకుంటా. అక్కడి నుండి ఓ ఐదు తుపాకులు తీసుకొచ్చి అమ్మకానికి పెట్టారు. అలా తుపాకులు అమ్ముతూ దొరికిపోయారు. సో హైదరాబాద్ తో పాటు తెలంగాణ వ్యాప్తంగా గన్స్ కు ఎంత డిమాండ్ ఉందో చెప్పడానికి ఈ ఒక్క ఇన్సిడెంట్ చాలు. ఒకప్పుడు నేరస్తులు దందా చేసే వాళ్ల దగ్గర మాత్రమే పరిమితమైన తుపాకులు ఇప్పుడు సామాన్యుల దగ్గర ఉంటున్నాయి. ప్రియురాల్ని దూరం చేశాడన్న కోపంతో అమ్మాయి తండ్రిపై ఎయిర్ గన్తో కాల్చాడు ఒక ప్రియుడు. పక్క షాప్ వ్యక్తి గొడవ పెట్టుకున్నాడని గన్ తీసి కాల్పులు జరిపాడు. బెదిరించడానికి, దొంగతనాలకు సుపారీ గ్యాంగ్ల దగ్గరే ఉండే గన్స్ కామన్ మ్యాన్ దగ్గర ఉండడం ఏంటి? ఆత్మరక్షణ కోసం మాత్రమే తీసుకోవాల్సిన ఆయుధాన్ని గొప్ప కోసం, హోదా కోసం కొనడమే ఈ పరిస్థితికి కారణమా? అసలు ఎక్కడివి గన్స్? తెలంగాణలో గన్ కల్చర్ ఏ స్థాయిలో ఉంది? ఆ డీటెయిల్స్ ఇవాల్టి బర్నింగ్ టాపిక్ లో. గన్స్ ఎక్కడ దొరుకుతాయి? బాగా పనిచేసే పిస్టల్స్ ఎక్కడ లభిస్తాయి? రేట్ ఎంత ఉంటుంది? ఏ రాష్ట్రంలో ఏ తుపాకీ ఎంత పలుకుతుంది? ఈ డిస్కషన్ అంతటికీ care of address jails. Yes, తెలంగాణలోని పాత నేరస్తులు, కొత్తగా పట్టుబడుతున్న ఉత్తరాది ముఠాలు, ఈ ఇద్దరు ఏకమయ్యే ప్లేస్ జైల్. పైగా బోలెడంత డిమాండ్ ఉంది బయటి మార్కెట్లో. సో జైళ్లలో మాట్లాడుకుంటున్నారు, బయటకు వచ్చి తుపాకులు అమ్ముతూ వ్యాపారం చేస్తున్నారు. హైదరాబాద్లో ఒకే రోజు రెండు ఘటనలు చూశాక, అవి కూడా గన్స్ తోనే ప్రాణాలు తీశారని తెలిసాక సిటీలో భయం స్టార్ట్ అయింది. అసలు ఈ గన్ కల్చర్ ఏ స్థాయిలో వేళ్ళూనుకుని ఉందోనన్న ఆందోళన మొదలైంది. ఒకే రోజు రెండు ఘటనలు, తొమ్మిది బుల్లెట్లు, ఫైనల్ రిజల్ట్ is రెండు హత్యలు. తెలంగాణలో మరీ ముఖ్యంగా హైదరాబాద్ లో పెరుగుతోన్న తుపాకీ సంస్కృతి గుబులు రేపుతోంది. పాత కక్షలు కావచ్చు, ఆధిపత్య పోరు కావచ్చు, సెటిల్మెంట్లు, ఇతరత్ర పంచాయతీలు కావచ్చు, అన్నిటికీ గన్స్ తోనే పరిష్కారం కోరుకుంటున్నారు. హైదరాబాద్ మలక్పేటలో శాలివాహన పార్క్ దగ్గర సిపిఐ నాయకుడు కేతావత్ చందు రాథోడ్ను పాయింట్ బ్లాంక్ రేంజ్ లో కాల్చి చంపడమే ఇందుకు ఉదాహరణ. భూ పోరాటాల్లో చురుగ్గా ఉండడం వల్లే అని కొందరు, ఖాళీ స్థలాల్లో పూరిళ్లు వేస్తున్నందుకు ప్రత్యర్థులే హత్య చేశారని మరికొందరు చెప్తున్నారు. కారణం ఏదైనా తుపాకీతో కాల్చి చంపడం ఇక్కడ మెయిన్ పాయింట్. ఓవైపు చందు రాథోడ్ను అందరి ముందు కాల్చి చంపారన్న బ్రేకింగ్ న్యూస్ ఆపక ముందే మరో వార్త వచ్చింది. మెదక్ జిల్లా కాంగ్రెస్ యువనేత అనిల్ కుమార్ ను హత్య చేశారు. అందుకు దుండగులు ఉపయోగించింది కూడా తుపాకీనే.
రాత్రి ఎనిమిది గంటల సమయంలో కారును అడ్డగించి తుపాకీతో నాలుగు రౌండ్ల కాల్పులు జరిపారు. ఈ రెండు హత్యల్లోనూ కామన్ పాయింట్ ఏంటంటే హత్యకు వాడింది తపంచాలు, అంటే నాటు తుపాకీలు. నిజానికి తెలంగాణలో తుపాకుల వాడకం, వాటి రవాణాపై పోలీసులు గట్టి నిఘా పెట్టి ఉంచారు. రెండు వేల పన్నెండు నుండి వీటిపై ఫోకస్ పెంచడంతో రెండు వేల పద్నాలుగు నుండి రాష్ట్రంలోకి గన్స్ రావడం బాగా తగ్గింది. ముఠాలు ఏ ఏ మార్గాల్లో తుపాకులు తీసుకొస్తున్నారో తెలుసుకుని వాటిపై గట్టి నిఘా పెట్టి అడ్డుకున్నారు. మధ్య మధ్యలో అడపాదడపా ఒకటి రెండు సంఘటనలు జరిగినా దాదాపుగా ఈ పదేళ్ల పాటు గన్స్ అక్రమ రవాణాను బాగానే కంట్రోల్లో పెట్టారు. బట్ నిఘా లోపించిందో లేక ముఠాలు తెలివి మిరాయో గాని మళ్లీ గన్స్ బిజినెస్ జోరుగా సాగుతోంది. నేరాలకు పాల్పడే వాళ్ల దగ్గరే ఉండే ఇలాంటి తుపాకులు ఇప్పుడు సామాన్యుల దగ్గరికి వచ్చి చేరాయి.
చాలామంది రియల్ ఎస్టేట్లో పనిచేసేవాళ్ళు, తర్వాత ప్రైవేట్ గన్మెన్స్ అని చెప్పుకొని కాలర్ ఎగరేసుకొని తిరిగేవాళ్ళు, వీళ్ళంతా కూడా ఇల్లీగల్గా బయట నుంచి గన్స్ తీసుకొని వచ్చి ఇక్కడ గన్ సేల్స్ కూడా ఎక్కువైనాయి. గన్స్ పెట్టుకునేది, టేబుల్ పైన గన్ పెట్టి బెదిరించేది, ఆ రియల్ ఎస్టేట్ మాఫియా గన్ పెట్టుకొని నీ సంగతి చూస్తాను అనడం. సో ఇదంతా అత్యాశ ఒకటి, ఎథిక్స్ మారల్స్ లేకపోవడం ఒకటి, భూముల రేట్లు భూమైపోవడం ఒకటి.
ప్రధానంగా భూదందాల్లో, చట్ట వ్యతిరేక కార్యకలాపాల్లో రెండు గ్రూపులు లేదా ఇద్దరు వ్యక్తుల మధ్య తేడా వస్తే చాలు గన్ కొంటున్నారు, ప్రత్యర్థులను కాల్చి చంపుతున్నారు. సిపిఐ లీడర్ చందు రాథోడ్ను గాని కాంగ్రెస్ యువ నాయకుడు అనిల్ను కానీ హత్య చేయడానికి కారణం భూదందాలే అన్న అనుమానాలున్నాయి. ఈ రెండు ఘటనలకే హైదరాబాద్లో గన్ కల్చర్ పెరిగిపోయిందా, అంత పెద్ద మాట అనాలా అనే డౌట్ రావచ్చు. పైగా కాకతాళీయంగా ఒకే రోజు రెండు ఇన్సిడెంట్స్ జరగడం, అది కూడా రాజకీయ పార్టీల్లో కీలకంగా వ్యవహరిస్తోన్న ఇద్దరు లీడర్స్ ను హత్య చేయడంతో సహజంగానే ఇంటెన్సిటీ కాస్త ఎక్కువగా కనిపిస్తుంది. అంత మాత్రాన తెలంగాణలో తుపాకీ సంస్కృతి పెరుగుతోందని ఎలా అంటారనే సందేహం రావచ్చు. చందు రాథోడ్ మర్డర్ ని తీసుకుంటే ఒక్కడిని చంపడానికి కనీసం తొమ్మిది మంది చుట్టుముట్టారని పోలీసులు అనుమానిస్తున్నారు. అంటే ఎన్ని గన్స్ ఉండుండాలి, ఎన్ని బుల్లెట్స్ ఆ గన్స్ నుండి బయటకొచ్చుండాలి? మొదట రెండు రౌండ్లు కాల్చారు, తప్పించుకుని పరిగెడుతుంటే మరో రెండు రౌండ్లు ఫైర్ చేశారు. కొన ఊపిరితో ఉన్నాడని తెలిసి తలపై మరో రౌండ్ కాల్పులు జరిపారు. ఇటు అనిల్ మర్డర్ కేసులోనూ నాలుగు రౌండ్ల కాల్పులు జరిగాయంటున్నారు. కొన్ని బుల్లెట్స్ ఘటనా స్థలంలో దొరికాయి. ఎంతమంది పాల్గొన్నారో, వాళ్ల దగ్గర ఎన్ని తుపాకులుండొచ్చో ఇంకా లెక్క తేలలేదు. సో జరిగింది రెండు ఘటనలే కావచ్చు, కానీ ఎన్ని తుపాకులు వాడారు, వాటిలోంచి ఎన్ని బుల్లెట్స్ బయటకొచ్చాయన్నది కూడా ముఖ్యమే. అందుకే తెలంగాణలో గన్ కల్చర్ పెరిగిందంటూ రిటైర్డ్ పోలీసులు కూడా ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారు. వ్యాపారాల్లో ఇద్దరి మధ్య జరిగిన గొడవలకు తుపాకులతోనే పరిష్కారం వెతుక్కుంటున్నారన్న వార్త తెలిసినప్పుడు సహజంగానే బిజినెస్ వరల్డ్ లో ఓ కంగారు మొదలవుతుంది. వ్యాపార ప్రపంచాన్ని కుదిపేసే వార్త అవుతుంది. అందులోనూ పొలిటికల్ పవర్ ఉన్న వాళ్లనే పబ్లిక్ గా కాల్చి చంపారని తెలిసినప్పుడు ఆ భయాలు ఇంకాస్త పెరుగుతాయి. పెట్టుబడులపైన, వ్యాపార లావాదేవీలపైన ప్రభావం చూపిస్తుందా వార్త. అందుకే రెండు హత్యలే గాని తేలిగ్గా తీసుకోవడానికి లేదు. అందులోనూ గన్స్ తో కాల్చి చంపడం అస్సలు లైట్ గా తీసుకోవడానికి లేదు. అందుకే తెలంగాణలో గన్ కల్చర్ అనే పెద్ద మాట వాడాల్సి వస్తోంది.
జరిగింది రెండు ఘటనలే కదా అని లైట్ తీసుకోలేదు తెలంగాణ ప్రభుత్వం. వాటి తీవ్రత ఎంతో, ఎక్కడి దాకా వెళుతుందో, ఆ పరిణామాలు తెలంగాణ ఆర్థిక ముఖ చిత్రంపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయో తెలుసు. అందుకే సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ చేశారు ఈ కాల్పుల ఘటనలపై. అధికారుల నుండి నోట్స్ తీసుకున్నాక హోదా కోసం, గొప్పల కోసం గన్స్ వాడుతున్నట్టయితే ఆ లైసెన్స్లన్నీ రద్దు చేయాల్సిందేనని ఆర్డర్ ఇచ్చారు. నిజంగా ఎవరి ప్రాణాలకు రక్షణ లేదనుకుంటున్నారో అలాంటి వాళ్లకే లైసెన్స్ ఇవ్వాలంటున్నారు సీఎం. అంతా బాగానే ఉంది కానీ ఇంతకీ తెలంగాణకు ఈ గన్స్ ఎక్కడి నుండి వస్తున్నాయి? పదేళ్లుగా గన్స్ అక్రమ రవాణాను నిలవరిస్తున్నారుగా, మరి ఎక్కడ పొరపాటు జరిగింది? ఒక తపంచా ఐదు వేల నుండి ఎనిమిది వేల రూపాయలు, ఒక రివాల్వర్ ఇరవై ఐదు వేల నుండి యాభై వేల రూపాయలు, ఒక పిస్టల్ ముప్పై వేల నుండి అరవై వేల రూపాయలు, ఆటోమేటెడ్ పిస్టల్ ఎనభై వేల రూపాయల పై మాటే. ఇక ఆటోమేటెడ్ రివాల్వర్ అయితే తొంభై వేల రూపాయల పైనే పలుకుతోంది. ఇవన్నీ ఎక్స్ షోరూమ్ ధరలే. అంటే ఎక్కడ తయారవుతున్నాయో అక్కడికి వెళ్లి కొనుక్కుంటే పలికే రేట్స్ ఇవి. ఒకవేళ వీటినే హైదరాబాద్లో కొనాలంటే రేటు మూడింతలు నాలుగింతలు అవుతుంది. బయటి రాష్ట్రాల్లో ముప్పై వేలు పలికే పిస్టల్ ఇక్కడ లక్ష రూపాయల దాకా అవుతోంది. అయినా సరే తగ్గడం లేదెవరు. బయటి రాష్ట్రాల నుండి వచ్చిన సరుకును వచ్చినట్టే కొనేస్తున్నారు. రౌడీ షీటర్స్, భూ కబ్జాదారులు, సెటిల్మెంట్ల వ్యవహారాల్లో ఆరితేరిన వారు ఎగబడుతున్నారు గన్స్ కొనడానికి. కేవలం రౌడీలు, దందాలు చేసేవారే కాదు, ఆయుధం చేతిలో ఉండడాన్ని హోదాగా భావిస్తున్న కొందరు వ్యక్తులు సైతం కొంటున్నారు. మరికొందరేమో గన్స్ చూపించి ఆధిపత్యం చెలాయించేందుకు కొంటున్నారు. ఇంకొందరు పంచాయతీలు జరిగినప్పుడు ప్రత్యర్థులను బెదిరించడానికి తుపాకులను వాడుతున్నారు. అందుకే కొనుగోళ్లు యథేచ్ఛగా జరుగుతున్నాయి. తెలంగాణలో వేల మంది దగ్గర లైసెన్స్డ్ గన్స్ ఉన్నాయి. ఒక లెక్క ప్రకారం గ్రేటర్ హైదరాబాద్ లోని మూడు కమిషనరేట్ల పరిధిలో పదకొండు వేల ఎనిమిది వందల నలభై ఒక్క లైసెన్స్డ్ గన్స్ ఉన్నట్టు చెప్తున్నారు. వాటిలో తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది licensed guns sports, ex service men, security ఏజెన్సీల దగ్గరే ఉన్నాయి. బట్ ఇదంతా అఫీషియల్ లెక్కలు. అనధికారికంగా నలభై వేల గన్స్ తెలంగాణలో ఉన్నట్టు పోలీస్ వర్గాల అంచనా. బట్ లైసెన్స్డ్ గన్స్ ఉన్నాయి కదా అని ఎలా పడితే అలా వాడటానికి వీల్లేదుగా. ఇష్టం వచ్చినట్టు వాడితే దొరికిపోతారు, జైలుకు వెళతారు. పైగా గన్ లైసెన్స్డ్ ఉన్న వాళ్లను ప్రతి మూడు నెలలకొకసారి లోకల్ పోలీస్ ఇన్స్పెక్టర్ తనిఖీ చేస్తూ ఉంటారు. గన్లో బుల్లెట్ల సంఖ్య కరెక్ట్ గా ఉందా లేదా అన్న విషయాన్ని రివ్యూ చేస్తూ ఉంటారు. పోలీసులు ఖచ్చితంగా ఈ లెక్కలన్నీ అడుగుతారు కూడా. అందుకే లైసెన్స్డ్ గన్స్ ఉన్నా సరే నాటు తుపాకులను ఆర్డర్ ఇచ్చి వాడుతున్నారు. సో ఏ రకంగా చూసినా గన్స్ కు ఫుల్ డిమాండ్ ఉంది తెలంగాణలో. ఇందులో మరో షాకింగ్ మ్యాటర్ ఏంటంటే అక్రమంగా తెలంగాణకు చేరుతున్న ఆయుధాల్లో ఎనభై శాతం హైదరాబాద్ పరిధిలోనే ఉన్నాయంటున్నారు. ఇంతకీ ఈ అక్రమ ఆయుధాలన్నీ ఎక్కడి నుండి వస్తున్నాయి? తపంచాలు, పిస్టల్స్, రివాల్వర్స్ ఇవన్నీ తయారు చేయడానికి భారీ ఫ్యాక్టరీలే ఉన్నాయి ఉత్తరాదిలోని కొన్ని రాష్ట్రాల్లో.
బీహార్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, మధ్యప్రదేశ్లో గన్స్ ను భారీగా తయారు చేస్తూ ఉంటారు. ఇంకా పర్టికులర్ గా చెప్పుకోవాలంటే రాజస్థాన్లోని జయపుర, బీహార్లోని గయా, ముంగేర్, పాట్నా, మధ్యప్రదేశ్లోని ఇండోర్, బర్వానీలో తుపాకుల తయారీ ఒక భారీ పరిశ్రమ. డిమాండ్ను బట్టి, రేంజ్ను బట్టి రెండు వేల రూపాయల నుండి ముప్పై వేల రూపాయల వరకు రేటు ఉంటుంది. తెలంగాణలో రెండు హత్యలకు వాడిన తపంచాలు ఉత్తరాది రాష్ట్రాల నుండే వచ్చాయంటున్నారు పోలీసులు. అందుకే గ్రేటర్ హైదరాబాద్ లో రిజిస్టర్ అవుతున్న నేరాల్లో నలభై శాతం ఆయుధాలకు సంబంధించినవే ఉంటున్నాయని రికార్డ్స్ చెప్తున్నాయి.
అన్లైసెన్స్డ్ గన్లతో కాల్చి చంపడం జరుగుతూ ఉంది, లైసెన్స్డ్ గన్లను కూడా ఉపయోగించడం జరుగుతూ ఉంది. చాలా దారుణంగా ఉంది పరిస్థితి. ఈ గన్ లైసెన్స్ కల్చర్ను మార్పించాలంటే ఈ లైసెన్స్ గన్ లైసెన్స్ ఎవరైతే ఉపయోగించారో వాళ్ళను అరెస్ట్ చేస్తే దానికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే గన్ సప్లై చేశారో ఆ మొత్తం గ్యాంగ్ని పోలీసులు ఎట్టి పరిస్థితుల్లో అనర్త్ చేసి తీరాల.
అలాగని కేవలం హైదరాబాద్కే పరిమితం అవ్వలేదు ఈ గన్ కల్చర్. తెలంగాణలోని మిగతా జిల్లాల్లో కూడా ఎక్కువే. రికార్డ్స్ ప్రకారం హైదరాబాద్ మినహా మిగతా జిల్లాల్లో ఏడు వేల నూట ఇరవై ఐదు చెల్లుబాటయ్యే ఆయుధ లైసెన్స్లు, తొమ్మిది వేల రెండు వందల తొంభై నాలుగు రిజిస్టర్డ్ ఆయుధాలు ఉన్నాయి. గత మూడేళ్లుగా కేవలం ఐదు వందల పది ఆయుధాలకు మాత్రమే లైసెన్సులు ఇచ్చారు. బట్ అనధికారికంగా ఇప్పుడు చెప్పిన లెక్కల కంటే నాలుగైదు రెట్లకు పైగా ఆయుధాలు ఉండి ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. హైదరాబాద్ తర్వాత నిర్మల్, జనగాం, వికారాబాద్, మహబూబ్ నగర్, రంగారెడ్డి, నల్లగొండ జిల్లాలో తుపాకుల వినియోగం ఎక్కువగా ఉన్నట్టు చెప్తున్నారు. ఇంతకీ ఎలా తీసుకొస్తారు వీటిని? పోలీసులకు, నిఘా వర్గాలకు బాగా తెలుసు అక్రమ ఆయుధాలు ఎక్కడి నుండి వస్తున్నాయో, ఏ ఏ మార్గాల్లో తరలిస్తున్నారన్న దానిపై ఐడియా ఉంది. అయినా సరే ఎక్కడో నిఘా తగ్గుతోందన్న వాదన వినిపిస్తోంది. ఈ మధ్య ఎవ్వరికీ అనుమానం రాకుండా ప్రైవేట్ ట్రావెల్ బస్సులను వాడుకుంటున్నారు. అప్పుడప్పుడు రద్దీగా ఉండే రైళ్లలోనూ తరలిస్తున్నారు. కాకపోతే ఇలా తీసుకొచ్చేటప్పుడు మెయిన్ స్టేషన్స్ లో దిగరు. అక్కడ దిగితే పసిగట్టేస్తున్నారని ప్రధాన నగరాలకు కాస్త దూరంగా ఉండే రైల్వే స్టేషన్స్ లో దిగిపోతున్నారు. లేదా ప్రయాణికులు తక్కువ మంది ఎక్కి దిగే స్టేషన్స్ లో దిగిపోతున్నారు. అక్కడి నుండి ముందుగా మాట్లాడి పెట్టుకున్న బైక్ల ద్వారానో ప్రైవేట్ వెహికల్స్ లోనో ప్రయాణించి ఎవరికి ఎలా చేర్చాలో అలా చేరవేస్తున్నారు. తెలంగాణలో గన్ కల్చర్ నిజంగానే పెరుగుతోందా? ఈ మధ్య జరిగిన కొన్ని వరుస ఘటనలు ఇందుకు సాక్ష్యాలుగా కనిపిస్తున్నప్పుడు అవుననే చెప్పాల్సి ఉంటుంది. ఇప్పటికైతే హైదరాబాద్, మెదక్లో మాత్రమే ఫైరింగ్ జరిగినట్టు కనిపిస్తోంది. కానీ కొంతకాలంగా జరిగిన కాల్పుల చిట్టా తీస్తే ఏంటి ఇన్ని ఘటనలు జరిగాయా అని షాక్ అవుతారంతా. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో, జిల్లాల్లోనూ ఫైరింగ్స్ జరిగాయి. మరీ ముఖ్యంగా ఈ ఏడాది కాలంలోనే ఎక్కువ ఘటనలు రిజిస్టర్ అయ్యాయి. నిఘా పెడుతున్నారు నిజమే, ఆయుధాలపై ఓ కన్నేసి ఉంచుతున్నారు తెలంగాణ పోలీసులు. అయినా సరే గన్ ఎటువైపు ఎవరి వైపు పేలుతుందో తెలియని పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు ఏడాదిగా హైదరాబాద్ పరిసరాల్లో తుపాకుల మోత వినిపిస్తోంది అన్నది నిజం. అందుకే బీహార్, యూపీ రాష్ట్రాల్లో అత్యంత సాధారణంగా కనిపించే గన్ కల్చర్ ఇప్పుడు తెలంగాణకు కూడా పాకిందనే విమర్శలున్నాయి.
మరీ గతంలోకి వెళ్ళక్కర్లేదు. ఈ ఏడాది ఈ రెండు వేల ఇరవై ఐదులోనే కొన్ని సంఘటనలు జరిగాయి. జనవరి పదహారున అంతా సంక్రాంతి సంబరాల్లో ఉన్న టైంలో హైదరాబాద్ అఫ్జల్గంజ్లో ఫైరింగ్ జరిగింది. ఛత్తీస్గఢ్లో ఏటీఎం సిబ్బందిని బెదిరించి డెబ్బై లక్షల రూపాయలు కాజేసింది మనీష్ అండ్ కో గ్యాంగ్. ఆ తరువాత కర్ణాటకలోని బీదర్లో ఏటీఎం సెక్యూరిటీ గార్డును చంపేసి తొంభై మూడు లక్షలు ఎత్తుకెళ్లారు. అక్కడి నుండి నేరుగా హైదరాబాద్ వచ్చిన మనీష్ అఫ్జల్గంజ్లో కాల్పులు జరిపాడు. అప్పట్లో ఇదో సెన్సేషనల్ కేస్. ఈ ఘటన జరిగిన పదిహేను రోజులకే అంటే ఫిబ్రవరి ఒకటో తేదీన గచ్చిబౌలిలో కాల్పులు జరిగాయి. పబ్లో ఉన్న పాత నేరస్తుడు బత్తుల ప్రభాకర్ను అరెస్ట్ చేసేందుకు వెళ్లినప్పుడు పోలీసులపైనే ఫైరింగ్ జరిపాడు. ఒక బుల్లెట్ హెడ్ కానిస్టేబుల్ పాదం నుండి దూసుకెళ్లింది. సడన్ గా ప్రభాకర్ కాల్పులు జరపడంతో పోలీసులు ఉలిక్కిపడ్డారు. బౌన్సర్ల సహాయంతో ప్రభాకర్ను అదుపులోకి తీసుకున్నారు. అతడి నుండి రెండు తుపాకులు, ఐదు వందల దాకా బుల్లెట్స్ స్వాధీనం చేసుకున్నారు. జనవరి ఫిబ్రవరిలో జరిగిన కాల్పులకే అంతా వణికిపోతుంటే మార్చ్లో కూడా ఫైరింగ్ జరిగింది. మార్చ్ ఇరవై తొమ్మిదిన గుడిమల్కాపూర్లోని కింగ్ ప్యాలెస్లో ఆనం మీర్జా ఎక్స్పో జరిగింది. అక్కడ ఇద్దరు దుకాణదారుల మధ్య గొడవ జరిగింది. అది కాస్త ముదరడంతో అందులోని ఒక షాప్ ఓనర్ సడన్ గా గన్ తీసి గాల్లోకి కాల్పులు జరిపాడు. ఉన్నట్టుండి తుపాకీ పేలడంతో ఎక్స్పోకొచ్చిన వాళ్లంతా ఎటోళ్లటు పరుగులు తీశారు. రెండు వేల ఇరవై నాలుగులోనూ ప్రశాంతంగా ఏం లేదు సిటీ. ఆగస్టులో గాజుల రామారంలోని ఒక బార్ అండ్ రెస్టారెంట్ క్యాషియర్ పై ఇద్దరు వ్యక్తులు కాల్పులు జరిపారు. బైక్ నుండి పెట్రోల్ దొంగిలించేందుకు ముగ్గురు ప్రయత్నిస్తూ ఉండగా క్యాషియర్ అడ్డుకునే ప్రయత్నం చేశాడు. బట్ ఊహించని రీతిలో అందులోని ఇద్దరు వ్యక్తులు గన్తో కాల్పులు జరిపారు. ఇక నవంబర్ పదవ తేదీన సరూర్ నగర్లో తుపాకీ శబ్దం వినిపించింది. తనను ప్రియురాల్ని విడదీశాడన్న కోపంతో బల్వీందర్ సింగ్ అనే యువకుడు అమ్మాయి తండ్రిపైనే కాల్పులు జరిపాడు. ఎయిర్ గన్తో కాల్చడంతో బుల్లెట్ అమ్మాయి తండ్రి కంట్లోకి దూసుకువెళ్లింది. రెండు వేల ఇరవై రెండులో ఇబ్రహీంపట్నంలో జరిగిన కాల్పులు జంట నగరాల పోలీసులను టెన్షన్ పెట్టింది. రియల్ ఎస్టేట్ దందా నేపథ్యంలో ఇద్దరిని కాల్చి చంపారు. అదే రెండు వేల ఇరవై రెండు జులైలో హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ పై సినిమాల్లో చూపించినట్టుగా కాల్పుల ఘటన జరిగింది. ఐరన్ లోడ్తో వెళ్తున్న ఒక ట్రక్ డ్రైవర్ పై కార్లో వచ్చిన దుండగుడొకడు కాల్పులు జరిపి పారిపోయాడు. అదృష్టం కొద్దీ బుల్లెట్ గురి తప్పడంతో లారీ డ్రైవర్ ప్రాణాలతో బయటపడ్డాడు. సో ఓవరాల్ గా తెలంగాణలో మళ్లీ గన్ కల్చర్ పెరుగుతోందనడానికి ఇవన్నీ సాక్ష్యాలు. ఒకప్పుడు కరుడుగట్టిన నేరస్తుల వద్ద మాత్రమే ఆయుధాలుండేవి. బట్ ఇప్పుడు పాత బస్తీతో పాటు జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ లోని కొందరు రియల్టర్స్, రౌడీ షీటర్ల వద్ద కూడా అత్యాధునిక పిస్టళ్లు, రివాల్వర్స్, తుపాకులు ఉంటున్నాయి. గన్ కల్చర్ లేనప్పుడే ఏ రాష్ట్రంలో అయినా అభివృద్ధి సాఫీగా జరుగుతుందని ఎన్నో నివేదికలు చెప్తున్నాయి. అందుకే ప్రశాంతంగా ఉండే తెలంగాణలో ఇలాంటి తుపాకీ సంస్కృతిని పూర్తిగా చెరిపేస్తేనే అభివృద్ధి, అందరికీ క్షేమం కూడా.